కూలి పని చేస్తూ ఒంటరిగా జీవిస్తున్న రూప మగబిడ్డను అమ్మిన ఘటన anantapur జిల్లా rayadurgam లో జరిగింది. ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఆమె anantapur ఆసుపత్రిలో బిడ్డకు జన్మనిచ్చింది. వైద్య పరీక్షల కోసం సచివాలయం హెల్త్ అసిస్టెంట్ ఆశా వర్కర్ ఈ నెల పద్దెనిమిదిన రూప ఇంటికి వెళ్లినప్పుడు శిశువు కనిపించలేదు. అనుమానం వచ్చిన వారు ఆరా తీశారు. నాగరాజుకు శిశువును రూప అమ్మినట్లు స్థానికులు వారికి తెలిపారు. రూపను ప్రశ్నిస్తే సరైన సమాధానాలు చెప్పకుండా రెండు రోజులు కాలయాపన చేసింది. ఆరోగ్య సిబ్బంది, పోలీసులు, ఐసిడిఎస్ అధికారులు విచారించి శిశువును తల్లిని anantapur సిడబ్ల్యూసికు తరలిస్తున్నట్లు సిడిఓ పద్మావతి తెలియజేశారు.
మాతో వాదించింది కూడా ఆ తల్లి రూప. సరే అని ఇంకా హాస్పిటల్కి వచ్చినాక బిడ్డను చూసిన తర్వాత కూడా ఆమెకు మరీ కౌన్సిలింగ్ ఇచ్చాం. చూడు బిడ్డ నీ దగ్గర ఉంటే ఎట్లుంటాడు, వేరే వాళ్ళ దగ్గర ఉంటే ఎట్లుంటాడు, నువ్వు కష్టపడి కన్నావు, సాక్కో, రేపొద్దున నిన్నే ఈ అబ్బాయి వాడు చదువుకొని మంచి విద్యావంతుడై నిన్ను పోషిస్తాడనే విధంగా ఆమెకు కౌన్సిలింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఆమె.